నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ వాళ్ళందరూ కలిసి కాళేశ్వరం మీద మాట్లాడుతూ ఉన్నారు. ఎట్లా మాట్లాడుతూ ఉన్నారు? లెక్కలేని సార్లు సబ్జెక్ట్ లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి కాళేశ్వరంలో కట్టిన ఎస్టిమేషన్ని కూడా చక్కగా నోటితోటి పలకలేని మేధావులందరూ ఈ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. అందులోనే అతిపెద్ద మేధావి మన ఎనుమల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నల్లమల్ల పులి. అయితే వీళ్ళు కట్టిన ప్రాజెక్టుల పరిస్థితి ఎట్లా ఉంది? జూరాల ప్రాజెక్టులు చూసినాం, అదేవిధంగా వీళ్ళ కొడంగల్ దగ్గరలో ఉన్న ప్రాజెక్టులను చూసినాం, వర్షాలకు ఏ విధంగా కొట్టుకుపోయిందో ఆ పరిస్థితులు మనం చూసినాం. మహబూబ్ నగర్ డిస్టిక్లో ఏదైతే పెద్ద వాగు మీద కట్టిన ఓ చిన్న చెక్ డ్యామ్ కూడా వీళ్ళ హయాంలో వీళ్ళ కాంట్రాక్ట్ల ద్వారా కట్టబడిన అవి కూడా కొట్టుకొని పోయినాయి, చిన్న చిన్న ప్రాజెక్టులు, చిన్న చిన్న కాంట్రాక్ట్ పనే వీళ్లకు చక్కదిద్దడం లేదు, సరిగ్గా ఉండడం లేదు, కట్టుకోవడం కూడా చేతన కావడం లేదు. కానీ వీళ్ళు కాళేశ్వరం గురించి మాట్లాడతారు. కాళేశ్వరం వీళ్ళ స్థాయి ఎంత, కాళేశ్వరం స్థాయి ఎంత, వీళ్ళ ధిమాక్ ఎంత, కాళేశ్వరం యొక్క ఎస్టిమేషన్ ఎంత. సో నేను ఎందుకు చెప్తున్నా అంటే, మురికి మాటల రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కనీసం ఒక మురికి కాలువ కట్టే దమ్ము లేదు. కోరుట్ల నియోజకవర్గం మల్లాపూర్ మండలంలో నాణ్యత లోపంతో నెల రోజులకే కుప్ప కూలింది. వీళ్ళ మురికి బతుకుకు కాళేశ్వరం గురించి మాట్లాడతారా ఇంకా అనుకుంటూ ఒక బ్రదర్ ట్వీట్ పెట్టాడు. సరే, దాని తగ్గట్టుగానే మ్యాటర్ చూసుకుంటే, అదే ఏవైతే కోరుట్ల నియోజకవర్గం మల్లాపూర్ మండలంలో నాణ్యత లోపంతో నెల రోజుల లోపే కూలిపోయిన ఈ యొక్క మురికి కాలువలు ఏవైతే ఉంటాయో, డ్రైనేజ్ సిస్టమ్లు ఏవైతే ఉంటాయో అవి ఒక్క నెలకు కూడా వర్షం తాకిడికి దెబ్బ కూలిపోయిన వ్యవస్థ ఇక్కడ మనకు అవుపడతా ఉంది. ఇంకో ముచ్చట తూరు చూసుకుంటే మీకు చూపెడతా నేను, వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది చూడండి, ఎట్లా కూలిపోయిందో. ఏడుందాడ మురికి కాలువ అంటే ఎట్లా ప్రవహించాలి అది? ఇది పోయి ఆ గోడ కానింది, ఈ సైడ్ ఉన్న గోడ దాని మీద ఒరిగింది. ఇంకోటి చూసుకుందాం, ఏది జస్ట్ వర్షానికి, చిన్న వర్షానికి మురికి కాలువ ఈ యొక్క కోరుట్ల నియోజకవర్గంలో మల్లాపూర్ మండలంలో నాణ్యత లోపంతో ఈ మురికి కాలువే ఇట్లా కూలిపోతే, నాణ్యంగా పటిష్టంగా 10 లక్షల క్యూసెక్కులకు తట్టుకొని తెలంగాణ రాష్ట్రానికి జీవనాధారమైన ప్రాణాధారమైన ఆ యొక్క గోదావరి పరవళ్ళెత్తుకుంటూ ఆ యొక్క కాళేశ్వరం పటిష్టంగా నిలబడి గ్రావిటీ కెనాల్ల ద్వారా, పెద్ద పెద్ద బాహుబలి లిఫ్టింగ్ మోటార్ల ద్వారా, పెద్ద పెద్ద మల్లన్న సాగర్ లాంటి వాటి ద్వారా, ఎస్ఆర్ఎస్పి కెనాల్ల ద్వారా తన రైతు పాదాల దగ్గరికి నీళ్లు చేరుకుంటుంది. దేని ద్వారా?
కాళేశ్వరం దగ్గరలో ఉన్న మేడిగడ్డ ద్వారా, అన్నారం ద్వారా, సుందిల్ల ద్వారా తెలంగాణ రాష్ట్రానికి పుష్కలంగా నీళ్ళు వస్తూ ఉంది. ఎంత నీటి ప్రవాహాన్ని తట్టుకుంటుంది? 10 లక్షలకు పైగా క్యూసెక్కుల వాటర్ని తట్టుకొని, అంటే కాళేశ్వరం పైన ఏదైతే బండ్లు నడవడానికి వేసిన రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్ వరకు నీళ్లు తాకుకుంటా పోయినా కూడా కాళేశ్వరం అనేది కూలలేదు. దాని మీద బండ్లు పోతూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, ట్రాన్స్పోర్టింగ్ జరుగుతూనే ఉంది. అయితే అంత పటిష్టంగా ఇప్పటిదాకా కూడా అదే ఉంది. దానిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం కమిషన్ వేసి అసెంబ్లీని పెట్టి తరువాత ఈ కేసును సిబిఐకి అప్పచెప్తున్నా అని చెప్పి ఢిల్లీల మీద ఢిల్లీలు పరిగెడుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం, నేను మొన్న స్టార్టింగ్లో కూడా అదే చెప్పిన, వీళ్ళ జీవితాంతం వీళ్ళ బతుకున్నంత వరకు వీళ్ళ బతుకులకు ఒక చిన్నపాటి ఇంటి పిల్లర్ని కూడా నిలబెట్టలేరని నేను చెప్పుడే చెప్పిన, అంతేనే కదా. అదే తీరుగానే ఈ కోరుట్ల నియోజకవర్గంలో యాజ్ it ఈజ్గా ఒక కాంగ్రెస్ కాంట్రాక్ట్ ఏదైతే ఈ మురికి కాలువల యొక్క కన్స్ట్రక్షన్ చేపట్టాడో కట్టిన నెల రోజులకే అది కుప్ప కూలిపోయింది. ఎట్లా కూలిపోయిందంటే పడ్డ వర్షానికి బీభత్సంగా వరద రావడంతో ఆ జస్ట్ ఏదైతే మట్టి దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ప్రెజరింగ్ ఇస్తే దెబ్బకు అది ఆ యొక్క మట్టి తాకిడికి నీటి తాకిడికి నిలవలేక దెబ్బకు కూలిపోయింది. ఇది ఈ కాంగ్రెస్ వల్ల బతుకులు లెక్కన చెప్పాలంటే ఇది వీళ్ళ బతుకులు. వీళ్ళేమో నిజానికి వీళ్ళు కాళేశ్వరం గురించి మాట్లాడతారు, కాళేశ్వరం గురించి మాట్లాడతారు. కాళేశ్వరం అంటే ఏమనుకున్నారు వీళ్ళు? కాళేశ్వరం వీళ్ళ పరిపాలన మొత్తంలో కాళేశ్వరంలో ఒక పిల్లర్ ఉంటుంది. ఆ పిల్లర్ లోపల ఎన్ని సలాకలు ఉంటాయి, ఆ సలాకల యొక్క ఎన్ని ఎంఎం ఆ యొక్క రాడ్స్ ఉంటాయి కదా, ఆ రాడ్ ఎంత ఎంఎం ఉంటుందో అది కూడా వీళ్ళు జీవితాంతం కొనలేరు, కట్టలేరు కూడా. ఇది ఒక్కటే అర్థమైంది ఇక్కడ. వాళ్ళు కట్టిన ప్రాజెక్టులు దిక్కులేదు, జూరాల ప్రాజెక్టులు గేట్లు తెగిపోతే ఆ రాడ్ ఆ రోప్ని కూడా ఇప్పటిదాకా కట్టే ప్రసక్తి కూడా లేదు. అదేవిధంగా ఎన్నో ప్రాజెక్టులు కూలిపోయినాయి వీళ్ళ హయాంలో. ఇది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వాటికి ఇప్పటిదాకా మరమ్మతులు లేవు. ఒక సైడ్ మొర్రం కొట్టుకుపోతే ఆ మొర్రాన్ని కూడా నింపే ప్రయత్నం కూడా లేదు. ఒక గేటుకు రోపు తెగిపోతే ఆ రోపును పెట్టే దిక్కే లేడు. ఇంకా ఆ పెద్దవాగు పైన వీళ్ళు చెక్ డ్యామ్ కడితే చెక్ డ్యామ్ కూడా నీటి తాకిడికి ఊసిపోయిన వ్యవహారం. ఇట్లా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళతోటి. ఎట్లా ఉంటుంది? గిట్లనే ఉంటుంది. వీళ్ళు మళ్ళీ కాళేశ్వరం గురించి మాట్లాడుకుంటూ 20 నెలలుగా ఏ తెలంగాణ రాష్ట్రంలో ఏ సమస్య లేనట్టుగా, సరే అవినీతి జరిగింది అవినీతి జరిగింది అంటున్నారు. మరి అవినీతి జరిగితే పదే పదే అసెంబ్లీలు పెడుతున్నారు, అనవసరమైన ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఛాయ్కి డబ్బులు దండగా, బిస్కెట్లకు డబ్బులు దండగా, పదే పదే మీడియా వాళ్ళను గ్యాదర్ చేసుడు వాళ్ళ టైం బొక్క.
మీ యొక్క పవర్ఫుల్ వాల్యుబుల్ 24 గంటలు పనిచేసే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి టైం బొక్క, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకే బొక్కలో బొక్క. అయితే నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ అవినీతి జరిగి ఉంటే ఆయన ఏం చేయాలి? విత్ ప్రూఫ్స్ తోటి వీళ్ళు సిబిఐ వాళ్లకు వీళ్ళు మా కేసుని టేక్ ఆఫ్ చేయండి అని వారికి కేసును అప్పజింపి తర్వాత కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆమోదించి ఎక్కడ అవినీతి జరిగిందని చేయాలి. కానీ అట్లా కాదు, ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తున్నది తనకు అనుగుణంగానే తనకు అనుకున్నట్టుగానే జరగాలి. అక్కడ ఆడ జరిగింది 86,000 కోట్ల రూపాయలు మాత్రమే. కానీ వీళ్ళు చెప్పేది మాత్రం లక్షల కోట్లు. వీళ్ళ చరిత్ర అంతా బయటపడుతుంది, తొందరపడాల్సిన అవసరం లేదు. నేను ఏమంటున్నా, ఎల్ఎన్టీ సంస్థ ఏం చెప్పిందంటే 350 కోట్లు మేము ముందుబడి ఆ కాళేశ్వరం యొక్క రిపేర్ని మేము చేసుకుంటాం, మీకెందుకు నొప్పి, ప్రభుత్వానికి ఏం నొప్పి, మేము చేసుకున్నామని ఎల్ఎన్టీ సంస్థ వారు చెప్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవసరం లేదు, చెప్పాలి, మీరు చేయాల్సిన అవసరం లేదు, ఏం చేయాలో మాకు తెలుసు అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ ఎల్ఎన్టీ సంస్థలని నోరు మూయించిన పరిస్థితి. సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా తెలంగాణ రాష్ట్రానికి ఒరిగేది శూన్యం. వీళ్ళు తెలంగాణ రాష్ట్రానికి మసిపూసి మారేడుకాయ చేసేవాడు వీళ్ళకి బాగా తెలుసు. మీ భూములు కబ్జాలు చేస్తారు రాబోయే రోజుల్లో, మీ పొలాల్ని కబ్జాలు చేస్తారు రాబోయే రోజుల్లో. మనం ఏవైతే పంటలకు బట్టలు కొంటామో, ఏవైతే పండగలకు ఆ నూనె, పప్పులు, ఉప్పులు, అల్లం, బెల్లం అనుకుంటే ఏవైతే కొంటామో వాటి మీద విపరీతమైన రేట్లు పెంచుతారు. ఏం చేస్తున్నారు దీని ద్వారా అంటే పందులు లెక్క దోసుకొని తింటుర్రు, ఉన్న డబ్బుల్ని పదే పదే ఢిల్లీలో దాచిపెడుతుర్రు, ఉన్న డబ్బుల తెలంగాణ ఆదాయాన్ని అక్కడ ఆగం చేస్తూ ఉన్నారు. కాళేశ్వరం కూలిందని నిజానికి పిచ్చోలు పాడినట్టు పాట పాడుతూ ఉన్నారు, నిజానికి మురికి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ కాళేశ్వరం కూలుడు లేదు, ఏం లేదు. కాంగ్రెస్ పార్టీకి కట్టే దమ్ము రాదు, అంత తెలివి కూడా లేదు, అంత సబ్జెక్టు లేదు. నిజానికి వాళ్ళు ఒక మురికి కాలువని, ఒక చెక్ డ్యామ్ని కూడా నిలుపుకోలేని స్థాయిలో ఉన్నారంటే ఇక వీళ్ళ యొక్క పనితీరు ఎట్లా ఉంటుందో తెలంగాణ రాష్ట్ర ప్రజలు కొంచెం అర్థం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.